షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకొని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన cinema Hanuman. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సంక్రాంతికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ థియేటర్లు ఇప్పటికీ దూసుకుపోతోంది. నెల దాటిన ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే కనిపించింది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. అదే సీన్ వారానికి కూడా రిపీట్ అయింది. తొలి వారం కంటే రెండో వారం, మూడో వారం మరింత వసూళ్లు వచ్చాయి. తెలుగులోనే కాదు, నార్త్లో ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువచ్చింది. ఈ సినిమా ముప్పై ఒకటో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, ముప్పై రెండో రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత తీసుకురానుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర పెను సంచలనం క్రియేట్ చేసింది. ఈ సినిమా పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్లు వసూళ్లు చేసి ఒక కొత్త రికార్డు క్రియేట్ చేసింది. మరో కొత్త రికార్డుగా పదిహేను రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. మరో మూడో రికార్డుగా ఇరవై ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లు వసూలు చేసింది. కేవలం నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం మూడు వందల కోట్లు వసూళ్లు సాధించడం ఇండస్ట్రీ అవాక్కైంది. హనుమాన్ హిందీ వెర్షన్ ఎనభై మూడు కోట్ల వరకు తీసుకువచ్చిందంటే ఈ సినిమా ఎంతలా అద్భుతంగా వచ్చిందో తెలుసుకోవచ్చు. ఈ సినిమాకి ఇరవై నాలుగో రోజు వసూళ్లు నాలుగున్నర కోట్లు వస్తే ఇరవై ఐదో రోజు మూడు కోట్ల రూపాయలు, ఇరవై తొమ్మిదో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ముప్పయో రోజు మూడున్నర కోట్లు వచ్చాయి. ముప్పై ఒకటో రోజు సినిమా ఆక్యుపెన్సీ కూడా క్రమంగా ఇరవై రెండు శాతానికి పెరిగింది. నాలుగు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికీ అదే జోరుతో కొన్ని చోట్ల సినిమా వసూళ్లు బాగానే కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఒక్క రోజుల్లో మూడు వందల ఇరవై ఆరు కోట్ల వసూళ్ల మార్క్ అందుకున్నట్టు తెలుస్తోంది. టాలీవుడ్లోనే కాదు, సౌత్లో ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది వసూళ్ల పరంగా. ముప్పై రెండో రోజు సినిమా దాదాపు రెండు కోట్ల వరకు వసూళ్లు తీసుకురావచ్చు. టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఇప్పటికీ ఈ విషయాన్ని అయితే తెలియజేస్తున్నారు అనలిస్టులు. ఈ వారం లాల్ సలాం, ఈగల్, యాత్ర, హనుమాన్, నాసామిరంగా ఈ ఐదు కూడా థియేటర్లను పంచుకుంటూ ఉన్నాయి. ఆక్యుపెన్సీ కూడా ఇరవై ఒక్క శాతం వరకు కనిపిస్తోంది.